Welcome to my YouTube channel Ramesh online. ఏపీలో మారిన కొత్త జిల్లాలు, వాటి నియోజకవర్గాల జాబితా ఇదే. ముప్పై రెండు కొత్త జిల్లాల లిస్ట్ ఇదే. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీలో కొత్త ప్రతిపాదిత జిల్లాలు, వాటి పరిధిలోకి వచ్చే అసెంబ్లీ నియోజకవర్గాలను చూసినట్లయితే ముందుగా పలాస జిల్లా. ఈ జిల్లా కింద ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం నియోజకవర్గాలు ఉంటాయి. రెండవది శ్రీకాకుళం జిల్లా. శ్రీకాకుళం, ఆముదాల వలస, నరసన్నపేట, ఎచ్చెర్ల, రాజం నియోజకవర్గాలు ఉంటాయి. మన్యం పార్వతీపురం జిల్లా కింద పార్వతీపురం, కురుపాం, సాలూరు, పాలకొండ నియోజకవర్గాలు ఉంటాయి. విజయనగరం జిల్లా కింద విజయనగరం, చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, శృంగవరపుకోట, బొబ్బిలి నియోజకవర్గాలు ఉంటాయి. విశాఖపట్నం జిల్లా కింద Bheemili, Visakhapatnam east, Visakha west, Visakha north, Visakha south, Gajuwaka, Pendurthi నియోజకవర్గాలు కలిపి విశాఖపట్నం జిల్లా కింద ఏర్పాటు చేస్తారు. అల్లూరి సీతారామరాజు అరకు జిల్లా కింద అరకు, పాడేరు, మాడుగుల నియోజకవర్గాలను కలిపి అల్లూరి సీతారామరాజు అరకు జిల్లా కింద ఏర్పాటు చేస్తారు. ఇక అనకాపల్లి జిల్లా కింద అనకాపల్లి, చోడవరం, నర్సీపట్నం, యలమంచిలి, పాయకరావుపేట, తుని నియోజకవర్గాలు ఉంటాయి. కాకినాడ జిల్లా కింద కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, పత్తిపాడు, పిఠాపురం, జగ్గంపేట, పెద్దాపురం, రామచంద్రాపురం నియోజకవర్గాలు ఉంటాయి. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం జిల్లా కింద రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, కొవ్వూరు, నిడదవోలు, అనపర్తి, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాలు ఉంటాయి. ఇక పదవది బిఆర్ అంబేద్కర్ కోనసీమ అమలాపురం జిల్లా. ఈ జిల్లా కింద అమలాపురం, ముమ్మిడివరం, గన్నవరం, రాజోలు, కొత్తపేట, మండపేట నియోజకవర్గాలు కలిపి అంబేద్కర్ కోనసీమ జిల్లా కింద ఏర్పాటు చేస్తారు. పశ్చిమ గోదావరి నరసాపురం జిల్లా కింద తణుకు, ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి, తాడేపల్లిగూడెం నియోజకవర్గాలను కలిపి నరసాపురం జిల్లా కింద ఏర్పాటు చేస్తారు. ఏలూరు జిల్లా కింద ఏలూరు, దెందులూరు, ఉంగుటూరు, గోపాలపురం, చింతలపూడి, పోలవరం నియోజకవర్గాలు కలిపి ఏలూరు జిల్లా కింద ఏర్పాటు చేస్తారు. ఇక కృష్ణా మచిలీపట్నం జిల్లా కింద కైకలూరు, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పామర్రు నియోజకవర్గాలు ఉంటాయి. ఎన్టీఆర్ విజయవాడ జిల్లా కింద Vijayawada east, Vijayawada west, Vijayawada central, Tiruvuru, Nuzvid, Gannavaram, Penamaluru, Mylavaram నియోజకవర్గాలు ఉంటాయి. ఇక పదిహేనవది అమరావతి జిల్లా. అమరావతి జిల్లా కింద పెదకూరపాడు, తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగామ నియోజకవర్గాలు కలిపి అమరావతి జిల్లాగా ఏర్పాటు చేస్తున్నారు. గుంటూరు జిల్లా కింద గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్, తెనాలి, పొన్నూరు, పత్తిపాడు నియోజకవర్గాలు ఉంటాయి. ఇక బాపట్ల జిల్లా కింద బాపట్ల, వేమూరు, చీరాల, రేపల్లె, పర్చూరు నియోజకవర్గాలు ఉంటాయి. ఇక పల్నాడు నరసాపురం పల్నాడు నరసరావుపేట జిల్లా కింద నరసరావుపేట, చిలకలూరుపేట, సత్తెనపల్లి, గురజాల, మాచర్ల, వినుకొండ నియోజకవర్గాలు ఉంటాయి. ఇక కొత్తగా ఏర్పాటు చేసినటువంటి మార్కాపురం జిల్లా కింద మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి, దర్శి ఈ ఐదు నియోజకవర్గాలను కలిపి మార్కాపురం జిల్లాగా కొత్తగా అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఇక ప్రకాశం ఒంగోలు జిల్లా కింద ఒంగోలు, అద్దంకి, సంతనూతలపాడు, కొండేపి, కందుకూరు కందుకూరుని తీసుకొచ్చి మరలా ఇప్పుడు యథావిధిగానే ప్రకాశం ఒంగోలు జిల్లాలో కలుపుతున్నారు. ఇక శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కింద నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, కావలి, ఆత్మకూరు, కోవూరు, ఉదయగిరి నియోజకవర్గాలు కలిపి నెల్లూరు జిల్లా కింద ఏర్పాటు చేస్తారు. గూడూరు కింద గూడూరు, వెంకటగిరి, సర్వేపల్లి, సూళ్లూరుపేట నియోజకవర్గాలు ఉంటాయి. శ్రీ బాలాజీ తిరుపతి జిల్లా కింద తిరుపతి, శ్రీకాళహస్తి, సత్యవేడు, నగిరి, చంద్రగిరి ఉంటాయి. చిత్తూరు జిల్లా కింద చిత్తూరు, పూతలపట్టు, గంగాధర నెల్లూరు, పలమనేరు, కుప్పం నియోజకవర్గాలు ఉంటాయి. మదనపల్లి జిల్లా కింద మదనపల్లి, పీలేరు, పుంగనూరు, తంబళ్ళపల్లి నియోజకవర్గాలు ఉంటాయి. సత్యసాయి హిందూపురం జిల్లా కింద హిందూపురం, కదిరి, ధర్మవరం, పుట్టపర్తి, పెనుగొండ, మడకశిర నియోజకవర్గాలు ఉంటాయి. ఇక అనంతపురం జిల్లా కింద అనంతపురం, రాయదుర్గం, కళ్యాణదుర్గం, గుంతకల్లు, ఉరవకొండ, రాప్తాడు, సింగనమల, తాడిపత్రి నియోజకవర్గాలు ఉంటాయి. ఆదోని జిల్లా కింద ఆదోని, పత్తికొండ, ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం ఈ నియోజకవర్గాన్ని కలిపి ఆదోని జిల్లానైతే ఏర్పాటు చేస్తున్నారు. ఇక కర్నూలు జిల్లా కింద కర్నూలు, డోను, నందికొట్కూరు, కొడుమూరు ఈ నాలుగు నియోజకవర్గాలను కలిపి కర్నూలు జిల్లాను ఏర్పాటు చేస్తున్నారు. నంద్యాల జిల్లా కింద నంద్యాల, శ్రీశైలం, ఆళ్లగడ్డ, బనగానపల్లి, పాణ్యం నియోజకవర్గాలు ఉంటాయి. ఇక వైఎస్ఆర్ కడప డిస్టిక్ కింద గడప కడప, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం, పులివెందుల నియోజకవర్గాలు కలిపి కడప జిల్లా కింద ఏర్పాటు చేయబోతున్నారు. ఇక అన్నమయ్య రాజంపేట జిల్లా కింద రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి, బద్వేలు నియోజకవర్గాలు కలిపి అన్నమయ్య రాజంపేట జిల్లాగా అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఈ విధంగా ఈ ముప్పై రెండు జిల్లాలు రాబోయేటువంటి క్యాబినెట్ మీటింగ్లో అప్రూవ్ అయ్యి అధికారికంగా అయితే ఈ జిల్లాల ఏర్పాటు అనేది కానున్నట్లు తెలుస్తోంది.